నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. అక్టోబర్ పదమూడవ తేదీన శుక్రవారం సాయంత్రం నుండి కూడా శుక్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఆపై అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన పది గంటల వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటికే వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు బుధుడు సంయోగం అనేది జరుగుతుంది. ఈ రెండు గ్రహాల యొక్క సంచారం కారణంగా ముఖ్యంగా ఈ రాశుల వాళ్లకు లక్ష్మీనారాయణ యోగం అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ రాజయోగంతో వీరి జీవితం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఈ రాశిలోకి ప్రస్తుతం వీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా ఇప్పుడు దూరం కాబోతూ ఉన్నాయి. అయితే ఈ లక్ష్మీనారాయణ రాజయోగం కారణంగా ఏ రాశుల వాళ్లకు అదృష్టం అనేది పొందుకోబోతూ ఉన్నారు, ఎవరి జీవితం అయితే అద్భుతంగా మారబోతుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ను అందిస్తుంది. ఇక లక్ష్మీనారాయణ యోగం పట్టబోయేటటువంటి రాశులు ఎవరు, వారి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయని పూర్తి వివరాలను చూసినట్లయితే కనుక ఈ రాశులలో మొదటి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోనే బుధుడు శుక్రగ్రహాలు కలయిక అనేది జరగడం కారణంగా లక్ష్మీనారాయణ రాజయోగం అనేది ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు పట్టబోతూ ఉంది. ఈ గ్రహాల యొక్క గమనం కారణంగా వీరికి చాలా ప్రయోజనాలు అనేవి ఈ సమయంలో చేకూరబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి జాతకులు ముఖ్యంగా శుభవార్తలు అనేవి అధికంగా వినబోతూ ఉన్నారు. ఇక అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ సమయంలో వివాహయోగం అనేది కనిపిస్తూ ఉంది. చక్కటి సంబంధాలు మీకు వచ్చేటటువంటి విధంగా కనబడుతోంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు ఆర్థికంగా కూడా ఈ సమయం అనేది చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ఇక పెళ్ళైన వాళ్లకు కూడా జీవిత భాగస్వామితో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబంలో కూడా చక్కటి పేరు, అనుకూలత అనేది కనబడుతోంది. సమాజంలో వీళ్లకు చక్కటి పేరు, ప్రఖ్యాతలు అనేవి పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయం అనేది వాళ్లకు ఎంతో అనుకూలంగా మారుతుంది. ఇక తదుపరి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు బుధ శుక్ర గ్రహాల యొక్క సంచారం కారణంగా వీరి జీవితంలో ఇప్పుడు లక్ష్మీనారాయణ రాజయోగం అనేది ప్రాప్తించబోతూ ఉంది. ఈ కారణంగా వీరి జీవితంలో ఎన్నో ప్రయోజనాలు అయితే వీరు పొందుకోబోతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఆర్థిక పరంగా వీళ్ళు అనేకమైనటువంటి ప్రయోజనాలు అనేవి వీరు ఈ సమయంలో పొందుతారు.
ఈ మకర రాశి వాళ్లకు లాభగ్రహంలో బుధుడు శుక్ర సంయోగం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ కూడా మంచి శుభ ఫలితాలు అనేవి సాధిస్తారు. ఈ మకర రాశి వాళ్లకు ఆదాయం అనేది ఇప్పుడు అద్భుతంగా పెరగబోతూ ఉంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా చక్కటి లాభాలు అనేవి చూస్తారు. ఈ సమయంలో సంతానపరంగా కూడా వాళ్ళు వృద్ధి చెందుతారు. ఇక ఈ మకర రాశి వాళ్ళు పెండింగ్లో ఏ పనులు ఉన్నా కూడా వాటిని పూర్తి చేస్తారు. తరువాత రాశి తులారాశి. తులారాశి వాళ్లకు శుక్రుడు బుధుడి యొక్క సంచారం కారణంగా వీరికి ఏర్పడబోతున్నటువంటి లక్ష్మీనారాయణ రాజయోగం కారణంగా వీరు ఎన్నో అదృష్టవంతమైన ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఈ తులారాశి వ్యక్తులకు సంపద అనేది ఈ సమయంలో ప్రాప్తించబోతూ ఉంది. ఇక అదేవిధంగా అదృష్టం అనేది వీరికి అధికంగా కలిసి రాబోతూ ఉంది. ఈ తులారాశి వాళ్ళు ఈ సమయంలో ఏ వ్యాపారం చేస్తున్నా కూడా అందులో ఆశించినటువంటి విధంగా లాభాలు అయితే పొందుతారు. ఇక అలాగే ఆకస్మిక ధనలాభం కూడా వీళ్లకు ఈ సమయంలో కలగబోతూ ఉంది. ఈ తులారాశి వ్యక్తులు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. చూశారు కదా, ఈ మూడు రాశుల వాళ్లకు ప్రస్తుతం వచ్చేటటువంటి ఈ పదమూడవ తేదీ తర్వాత వీరి జీవితంలో లక్ష్మీనారాయణ ధనయోగం రాజయోగం అనేది ఈ సమయంలో వీరు విశేషంగా పొందుకోబోతూ ఉన్నారు. వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో పూల యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.